సౌదీ అరేబియాలో జరిగినటువంటి అయితే బస్సు ప్రమాదం జరిగిందో దానికి సంబంధించినటువంటి ఇప్పటిదాకానే ktr కూడా రావడం జరిగింది. సో ప్రస్తుతం మనకు ఆ ఘటన మీద జ- మాట్లాడడానికి మహమ్మద్ అలీ గారిని ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ఎట్లా జరిగింది అది, దానికి మీరు ఎట్లా?
ఇది మా ముస్లిమ్స్ ఎవ్రీ ఇయర్ హజ్కు వెళ్తున్నారు. ఇయర్లో అంటే టెన్ మంత్స్లో అంటే ఉమ్రా చేస్తున్నారు. ఈ నసీరుద్దీన్ సాబ్ పెద్ద మనిషి ఉన్నారు, ఆయన రిటైర్డ్ రైల్వే ఆఫీసర్ ఉన్నారు. ఆయన మొత్తం ఫ్యామిలీకి తీసుకుపోయినా ఈ ఉమ్రా చేసిన కోసం. మదీనా షరీఫ్లో ఆయన ప్రేయర్ చేశారు, మక్కా సారీ మక్కాలో ప్రేయర్ చేశారు. మదీనా షరీఫ్ పోయి మదీనా షరీఫ్లో twenty five kilometre before accident అయింది. డీజిల్ ట్యాంకర్ ఆయనకు యాక్సిడెంట్ అయింది. చాలా నియర్లీ నా ఫ్యామిలీకి ఎయిటీన్ మెంబర్ మొత్తం చనిపోయినా. మొత్తం ఇది హైదరాబాద్లో ఉన్న మంచి నియర్లీ ఫార్టీ ఫైవ్ మెంబర్స్ చనిపోయినా. చాలా దుఃఖం ఉంది. ఇప్పుడు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు వచ్చి చెప్పిపోయినా బస్ అదే ఆయనకు దేవుడు బస్ సవారు ఇవ్వాలి. ఇది చాలా పెద్ద ఇన్సిడెంట్ అయింది, ఇట్లా ఎప్పుడు జరగలేదు. ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఫస్ట్ టైం హైదరాబాద్ మంచి ఉన్నారు. అక్కడ సౌదీ అరేబియాలో ఇంత ఇన్సిడెంట్లో జరగలేదు. ఇది చాలా భయానక ఇన్సిడెంట్ అయింది. దేవుడితో ప్రార్థన చేస్తున్నా, ఆయనకు శాంతి ఇవ్వాలి.
అంటే ఎంతమంది మొత్తంగా పూర్తిగా కుటుంబాలు?
టో ఈయన ఫ్యామిలీలో ఎయిటీన్ మెంబర్ ఉంది.
ఓకే,
టోటల్ మా మన ఫార్టీ ఫైవ్ మెంబర్ ఉంది మా స్టేట్లో మెంబర్స్. ఒకటి బస్లో ఉన్నారు. బస్లో ఆకలికి అది చనిపోయింది అందరికి.
పార్టీ పరంగా మీరు ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చారు?
ఏం కావాలి ఆయనకు, ఎట్లా ఆయన దుఃఖంలో నేను ఉన్నారు. హజ్ హౌస్ బి పోయినా ఆయన మంచి ఫ్యామిలీకి పంపాలి అంటే నేను పోయి చైర్మన్తో కలిసిన పంపిన. ఆయనకు అష్యూరెన్స్ ఇచ్చిన కేటీ రామారావు మీకు ఏ సహాయత కావాలి హండ్రెడ్ పర్సెంట్ వయసుతో ఆయనకు మంచి మంచి ఉన్నారు. మరి ఫిర్ బి కొంచెం కావాలి తప్పకుండా ఫ్యూచర్లో నా ఫ్యామిలీ మెంబర్కి ఏ సపోర్ట్ కావాలి తప్పకుండా చేస్తా అంటే
ktr గారు కూడా వచ్చి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్తో మాట్లాడారు కదా, ఎలాంటి ధైర్యం ఇచ్చింది?
ధైర్యం వచ్చింది. వచ్చి ఇది కష్టం ఉంది, ఎవరితో చనిపోతే ఎవరితో ఇన్సిడెంట్ అయితే యాక్సిడెంట్ అయితే నాకు పోయి కండోలెన్స్ చేస్తా తప్పకుండా. ఇది ktr గారు మంచి పని చేశారు. నా ఇంటికి పోయి చెప్పిన ఆయన రెండు మూడు మెంబర్స్ ఉన్నారు, ఆయనకు కొంచెం భరోసా ఇచ్చారు. మీకు ఏ సహాయత కావాలి నేను బి ఉన్నారు, బట్ దేవుడు బి ఉన్నారు తప్పకుండా. డెఫినెట్లీ kcr గారు ఫోన్ చేసి చెప్పినా పోయి ఆయన మాట్లాడి అంటే మాట్లాడినా చాలా దుఃఖం ఉంది అందరికీ.
మాకు మన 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 భారత కాలమాన ప్రకారంగా మాకు రాత్రి మూడు మూడున్నరకు తెలిసింది. అంటే మన కాలమాన ప్రకారంగా ఒంటి గంటకి ఆ సమయంలో దాదాపుగా జరిగింది. మక్కా నుంచి మదీనాకు వచ్చే సమయంలో నసీరుద్దీన్ గారు రిటైర్డ్ రైల్వే ఎంప్లాయీ, ఆ మొత్తం కుటుంబం అంతా ఒకటే బస్సులో ఉన్నారు వాళ్ళు. అది బస్ బేలో ఆపకుండా రోడ్డు మీద ఆపారు అన్న చెప్పి మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెనక నుంచి ట్యాంకర్ ఢీ కొట్టడంతో వెంటనే మంటలు వచ్చేసి అసలు ఎవరు కూడా బతికి బయటికి రా వచ్చే అంత సమయం ఆస్కారం లేకుండానే ప్రమాదం జరిగిపోయింది. ఇంతలోనే అందరు మరణించారని చెప్పి మాకు న్యూస్ వచ్చింది. వెంటనే మేము కూడా రియాక్ట్ అయ్యాము, గవర్నమెంట్ కూడా అజరుద్దీన్ గారు వాళ్ళు రియాక్ట్ అయ్యారు. సో వాళ్ళు మేము మా పార్టీ తరఫున, బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇనిషియేటివ్ తీసుకొని ktr గారు ఇమ్మీడియట్లీ దాంట్లో రెస్పాండ్ అయ్యి మా మసీవుల్లా మాజీ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ గారు, అలాగే మహమూద్ అలీ గారు మాజీ హోంమంత్రి మహమూద్ అలీ గారి తనయుడు ఆజం అలీ గారిని వెంటనే సౌదీకి పంపించడం జరిగింది.
దాంతోపాటు నసీరుద్దీన్ గారి కుటుంబాన్ని కూడా, మిగతా వాళ్ళని కూడా అక్కడ ఉండి డిఎన్ఏకి తీసుకెళ్ళడం, అక్కడ వాళ్ళ అకామిడేషన్ చూడడం, వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ సపోర్టివ్గా ఇప్పుడు కూడా వాళ్ళు అక్కడే ఉన్నారు. మాకు అందిన సమాచారం ప్రకారం డిఎన్ఏ టెస్టులు కూడా అయిపోయినాయి. రేపు ఇప్పుడు బాడీస్ ఇక్కడ తీసుకొచ్చే ఆస్కారం లేదు కాబట్టి రేపు మధ్యాహ్నం శుక్రవారం ప్రార్థనల్లో ఇంకా అంతిమ కార్యక్రమాలు కూడా జరుగుతాయన్న మాకు ఇన్ఫర్మేషన్ ఉందండి.
అంటే ఒకేసారి పద్దెనిమిది మంది కుటుంబం నుంచి వెళ్ళారు కదన్న, అంటే ఒకేసారి పద్దెనిమిది మంది అంటే వెళ్ళడానికి గల కారణం అంటే ఈ కుటుంబంలో ఇతరులు కొంతమంది మిగిలిపోయారు కదా, అంటే అందరూ వెళ్ళలేదు కదా, పద్దెనిమిది మంది అక్కడికి పోవడానికి గల కారణం?
అంటే సాధ సాధారణంగా ఏం జరుగుతుందంటే ఇటు ఉమ్రా లాంటి ఒక పవిత్ర స్థలానికి వెళ్ళేటప్పుడు ఒకరు ఒకరు జాయిన్ అవుతుంటూ అరే సబ్ ఏక్ సాత్ చలే జాయేంగే అంటే ఒక మంచి భావన వచ్చేస్తుంది.
ఓకే.
ఇట్లా అందరం కలిసి వెళ్ళిపోదాం, మళ్ళీ ఒక అంటే లైఫ్ టైంలో ఒకసారి వెళ్ళే ప్లేస్ అది.
ఓకే. ఓకే. ఓకే.
సో ఒకరు ఒకరు నుంచి ఇద్దరు, ఇద్దరు నుంచి నలుగురు అట్లా ఆలోచించేసరికి వీళ్ళు ఒక కొడుకు యూఎస్లో ఉంటారు. ఆయన ఇవన్నీ చూసుకున్నారు పాపం.
ఓకే.
ఆయనే ఇప్పుడు వాళ్ళ భార్య పిల్లలు కూడా ఉన్నారు ఇందులో. మళ్ళీ నసీరుద్దీన్ గారి ముగ్గురు కూతుర్లు ఉన్నారు, మల్వలు మనవరాలు వీళ్ళందరూ ఉన్నారు.
అచ్చా.
ఎవరైతే బుక్ చేశారో ఆయనే ఫ్లైట్స్ డిలే అవ్వడం వల్ల, యూఎస్లో స్నోఫాల్ లేకపోతే ఫాగ్ డిలే, ఫ్లైట్ డిలే వల్ల ఆయన రాలేకపోయాడు. ఆయన ఇటు భారతదేశానికి రాలేకపోతున్నాడు, ఈ సౌదీకి రాలేకపోతున్నాడు. కానీ తాను ఇనిషియేట్ తీసుకొని పాపం అందరినీ పద్దెనిమిది మందిని ఒకటేసారి ఉమ్రా చేసి ఒక పవిత్ర స్థలం పంపించాలని ఒక మంచి ఉద్దేశంతోనే ఆయన తీసుకున్నారు.
అవును.
కానీ ఈ మొత్తం కుటుంబంలో మిగిలింది ఇప్పుడు ఆయన ఒక్కరే. ఇది వాళ్ళ ఇల్లు. ఇది పద్దెనిమిది మంది ఒక సంవత్సరం పాప బాబు నుంచి డెబ్బై ఏళ్ళ వరకు కూడా సమస్త నాలుగు జనరేషన్లు తుడిచిపెట్టుకుపోయినాయి. అంటే మేము మాటల్లో మేమే చెప్పలేకపోతున్నాం. ఆయనకి పాపం దేవుడు ఆయనకు తోడుగా ఉండాలి. చాలా పెద్ద ప్రమాదం, మనం మన ఊహకు కూడా అందదు.
అవును.
ఏ ఎంత వినాశనం జరిగి ఉండొచ్చు ఒక కుటుంబానికి. పద్దెనిమిది మంది ఒకటేసారి నాలుగు జనరేషన్ తుడుచుకోపెట్టుకుపోవడం అన్నది ఊహకు అందట్లేదు. మనకి ఇట్లా ఉంది.
అవును.
సో ఇలా ఎవరు కూడా జరగకూడదు. ఎక్కడున్నా కూడా వాళ్ళ ఆత్మ, చనిపోయిన వారి ఆత్మ శాంతి చేకూరాలని దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాం. అలాగే పాపం ఆయన మిగిలిపోయిన ఒక్క ఆయనకి దేవుడు శక్తిని ప్రసాదించాలని.
అమెరికాలో ఎట్లా ఉందన్న ఆయన పరిస్థితి ఎట్లా ఉంది?
ఇప్పుడు ఆయనే ఆయనే ఇప్పుడు ఏడ్చి ఏడ్చి ఆయన తల గోడకు బాదుకొని తల పగలగొట్టుకున్నాడని మాకు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఆయన ఎట్లా తట్టుకుంటున్నాడో మా మా మాటల్లో కూడా మేము వర్ణించలేమండి.
అవును. అవును.
అది అది అంటే ఇంత పెద్ద దుర్ఘటన జరిగిన తర్వాత ఆయన ఎట్లా తట్టుకుంటున్నాడు, మనం మనం తట్టుకోలేకపోతున్నాం.
అవును.
ఇంట్లో ఒకరు ఒకరు చనిపోతేనే మనకు విపత్కర పరిస్థితిలో ఉంటాం. అట్లాంటిది టోటల్గా ఆయన పాపం ముందుండి అందరు నడిపించి అరే నా తరపున అందరు రెడీ చేసుకున్నా అని చెప్పేసి ఆయన ఎట్లా యాక్సెప్ట్ చేస్తున్నాడు.
ఆయన భార్య పిల్లలు ఉన్నారా అన్న?
ఆయన భార్య పిల్లలు కూడా చనిపోయినారు, పిల్లలు చనిపోయినారు, వాళ్ళు అందరు చనిపోయినారు పాపం. ఆయన అదే అంటున్నాడు, నేను తీసుకున్నాను ఈ రెస్పాన్సిబిలిటీ, నా వల్ల ఇది జరిగింది అని. సో దేవుడు ఆయనను ఆ ఆ బాధ నుంచి బయటికి తీయాలని, అలాగే శక్తిని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. రెండోది ఏంటంటే మన పార్టీ ఇమ్మీడియట్లీ రెస్పాండ్ అయింది. బీఆర్ఎస్ పార్టీ మేము మొన్న మహమూద్ అలీ గారితో ఇక్కడికి రావడం జరిగింది ఫోర్ డేస్ బ్యాక్. తర్వాత హజ్ హౌస్కి వెళ్తే, ఇది ఈ సమయంలో రాజకీయాలు మాట్లాడడం మంచిది కాదు, కానీ వెంటనే మనం ఏం చేయాలంటే ఒక కేటగిరికల్గా ఒక కాంటాక్ట్ సెంటర్ ఒక కాంటాక్ట్ పర్సన్ ఇమ్మీడియట్లీ చనిపోయిన వారిది డేటా, అంటే ఒక పేరు వైజ్గా ఒక డేటా సెపరేట్ చేసి వాళ్ళకి సంబంధించిన రక్త సంబంధికులు ఎవరన్నా ఉంటే వాళ్ళకి డిఎన్ఏ కోసం ఒకరిని పెట్టేసి మళ్ళీ మిగతా రిలేటివ్స్ని ఒకరిని పెట్టేసి వెన్ వెంటనే విదిన్ ట్వంటీ ఫోర్ అవర్స్ పంపించాల్సింది పోయి ఫార్టీ ఎయిట్ అవర్స్ పైన పడింది.
అవును.
సో ఆ రోజు మేము మహమూద్ అలీ గారు వీళ్ళందరూ ఉన్నారు, వీళ్ళు కూడా రిలేటివ్, తిను కూడా మేము మామ బిడ్డ.
ఓకే.
మేము అక్కడికి వెళ్ళేసి చాలా గొడవ పెట్టినాము. అక్కడ ఆయనే కొన్ని అనరాని మాటలు అన్నాడు, అది కూడా చాలా బాధ వేసింది. కాలిపోయిన ముద్దలు చూసి ఏం చేస్తారు మీరు అని. సో నేనేమంటున్నా అంటే ఇది రాజకీయాలు చేసే సమయం కాదు, లేకపోతే మేము చేస్తున్నాం చేస్తున్నాం అని సమయం వృధా చేసే సమయం కూడా కాదు.
అవును.
మనం ఏం చేస్తున్నాం, మనం చేసే దానికి ఓనర్షిప్ తీసుకొని అవుట్పుట్ ఇచ్చి వీళ్ళ రిలేటివ్స్ని అక్కడ పంపించామా లేదా అన్నదే ఇంపార్టెంట్ మనకి. వెరిఫికేషన్ అవుతుంది, వీసా అవుతుంది, మేము పాస్పోర్ట్ చేస్తున్నాం, ఏదో యూఎస్కో యూకేకో వెళ్ళట్లేదు కదా. ఒక ఒక ప్రమాదం జరిగింది, వాళ్ళ కుటుంబీకులు అక్కడ వెళ్ళాలనుకుంటున్నారు, మనమేమో రెండు రోజులు తత్సారం చేస్తున్నాం. నేనేమంటున్నా అంటే ఈ way of administration has to be changed అండి. ఇట్లాంటి ఇట్లాంటి అత్యంత భీకరమైన ప్రమాదాలు జరిగినప్పుడు ఇవన్నీ పక్కన పెట్టి ఒక సింగిల్ సర్టిఫికేట్, ఒక సింగిల్ ఎఫ్ఐఆర్ సర్టిఫికేట్తో, ఒక సింగిల్ పాస్పోర్ట్ సర్టిఫికేట్తో కుటుంబం అంతా వెళ్ళొచ్చు. గవర్నమెంట్ ఇవన్నీ ఇనిషియేటివ్ తీసుకొని మినిస్టర్ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్తోని కోఆర్డినేట్ చేసుకొని విదిన్ టూ అవర్స్లో ఫ్లై అయ్యేటే ఒక ఆస్కారం ఉండాలి. ఇది ఇప్పుడు కూడా ఒక సాధారణ ఎంప్లాయీ ఉద్యోగానికి వెళ్ళినట్టు, లేకపోతే అక్కడ సెటిల్ అవ్వడానికి వెళ్ళినట్టు ఒక సాధారణ మనిషికి చేసే ప్రోటోకాల్స్ ఇట్లాంటి సమయాల్లో చేసి నలభై ఎనిమిది గంటలు తత్సారం చేసాం మనం. అలా చేయకుండా ఫ్యూచర్లో ఏం చేయాలి, ఒక పర్మనెంట్ ఒక కాంటాక్ట్ సెంటర్ పెట్టి, ఒక కాంటాక్ట్ పర్సన్ పెట్టి, ఇంటర్ కనెక్టివిటీ ఎక్స్టర్నల్ అఫైర్స్తో కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇలాంటి ప్రమాదాలు వేరే దేశాల్లో జరిగినప్పుడు భారతీయులను ఎట్లా విదిన్ మినిట్స్లో ఆదుకోవాలి, ఎట్లా పంపించాలని దాని మీద కొద్దిగా సీఎం గారు దాని మీద దృష్టి పెడితే ఫ్యూచర్లో ఇంకా తొందరగా మన కుటుంబకులు ఏమైనా జరిగితే జరుగుతుందని కోరుకుంటున్నాం. జరగరాని ఏమైనా జరిగితే వాళ్ళు ఇమీడియట్ రెస్పాండ్ అవ్వడానికి ఆస్కారం ఉంటుంది.
ఇప్పుడు హైదరాబాద్లో ఉన్న నజీరుద్దీన్ ఉన్నాడు కన్నా, ఇప్పుడు ఆయనని సౌదీ అరేబియాకు పంపించే ఏర్పాట్లు జరుగుతున్నాయా?
ఇప్పుడు అక్కడ కాలిపోయిన పరిస్థితి ఎట్లా ఉందంటే ఏ ఏ బాడీ కూడా ఇక్కడ భారతదేశాన్ని తీసుకొచ్చే ఆస్కారం కూడా లేదు, ఇంపాసిబుల్.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు సాధారణంగా మా మా ఇస్లాం మతంలో కూడా ఎట్లా అంటే అక్కడ సౌదీలో ఉమ్రాకి వెళ్ళినప్పుడు ఇది ఎవరన్నా ఇది ఇలాంటి ప్రమాదంలో కానీ లేకపోతే ఏదన్నా వచ్చి హార్ట్ అటాక్ అట్లాంటివి వచ్చి చనిపోతే కానీ అక్కడే అక్కడే జన్నతుల్ బకి అక్కడే మేము ఖననం చేస్తాం.
అంటే దాన్ని పవిత్రంగానే భావిస్తారు.
సో పవిత్ర, చాలా పవిత్రంగానే భావిస్తాం. దేవుడు వాళ్ళని స్వర్గంలోకే డెఫినెట్లీ వాళ్ళు పోయిన ప్లేస్ అట్లాంటిది కాబట్టి.
ఓకే.
కాకపోతే వాళ్ళ వెనక మిగిలిపోయిన కుటుంబీకుల గురించే మా బాధ అంతా, ఎస్పెషల్గా పాపం యూఎస్లో ఉన్న ఆయన గురించే మా ఆలోచన అంతా.
ఆ! ఓకే.
సో చిన్న చిన్న పిల్లలు ఆడుతూ పాడుతూ వెళ్ళారు అందరూ. ఒక పెద్ద ఫోటో కూడా ఉంది, అది ఏది మన శంషాబాద్ ఎయిర్పోర్ట్లో పద్దెనిమిది మంది ఒకటేసారి దిగిన ఫోటో.
ఆ! అవును. అవును. అవును.
అది చూసినప్పుడల్లా కళ్ళలో నీరు ఆగట్లేదు.
హ్మ్.
సో ఇంకా ఇంకా ఫ్యూచర్లో కూడా ఇట్లాంటి ప్రమాదాలు జరగకూడదని ఇప్పుడు జరిగిన ప్రదేశంలో కూడా సౌదీ గవర్నమెంట్ కూడా చాలా గట్టిగా దాని మీద విచారణ వేగవంతం చేసి అందులో ఇన్సూరెన్స్ ఉన్న వాళ్ళందరికీ ఇమీడియట్లీ పాపం వాళ్ళకు ఏదైతే వాళ్ళకి ఇన్సూరెన్స్ రావాలో ఆ దాన్ని కూడా వాళ్ళు తొందర త్వర త్వరగా చేసి వాళ్ళని ఆదుకోవాలని చెప్పేసి ఇట్లాంటి మళ్ళీ ప్రమాదాలు, ఎందుకంటే వేరే దేశాల నుంచి దాదాపు ప్రపంచంలో ప్రతి దేశం నుంచి అక్కడ ఉమ్రాకు హజ్కి వస్తుంటారు. సో వాళ్ళ వాళ్ళ ఫస్ట్ బాధ్యత safety and security of you know tourist.
ఆ విషయంలో వాళ్ళు కొద్దిగా గట్టిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం.
అమెరికాలో ఉన్న అతని పేరు ఏం పేరు అన్న? పెద్ద కుమారుడు సిరాజ్.
సిరాజ్. సిరాజ్ సిరాజ్ Thank you.
ఇక్కడ విషయం ఏంటంటే అమెరికాలో ఉన్నటువంటి సిరాజ్ ఎవరైతే ఉన్నారో పెద్ద కుమారుడు, ఈ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళల్లో ఇప్పుడు పద్దెనిమిది మంది ఎవరైతే చనిపోయినారో, సో అక్కడ సౌదీ అరేబియాలో చనిపోయినటువంటి సిరాజ్ కుటుంబం, వాళ్ళ నాన్నగారు ఇక్కడ నజరుద్దీన్ ఇక్కడ హైదరాబాద్లో విద్యానగర్లో ఉన్నాడు ప్రస్తుతం. ఆయన ఒక్కరే ఉన్నారు ఇక్కడ, మిగిలింది ఆయన ఒక్కర. అమెరికాలో వాళ్ళ పెద్ద కొడుకు నజీరుద్దీన్ పెద్ద కొడుకు సిరాజ్ అక్కడ మిగిలిపోయినటువంటి వాళ్ళు ఆయన ఒక్కడు. సో ఆయన కుటుంబం, ఆయన భార్య పిల్లలు మొత్తం అక్కడ మరణించడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ నజీరుద్దీన్ కుటుంబానికి సంబంధించి పద్దెనిమిది మంది, అంటే నాలుగు తరాలు మొత్తం కూడా ఇక్కడ లేరు అనే వార్త వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. వాళ్ళ కుటుంబీకులు కూడా మనతో ఉన్నారు. సో పరిస్థితి అయితే ఇంత చాలా దారుణంగా ఉన్నది. సో అందరం కూడా చాలా బాధగానే ఈ విషయాన్ని అయితే చెప్పడం జరుగుతుంది. సో చాలా బాధాకరమైనటువంటి విషయం. ఇలాంటి పరిస్థితి ఏ కుటుంబానికి కూడా జరుగుద్దని చెప్పేసి కూడా మనం అందరం కూడా కోరుకుందాం.
నా పేరు అక్రమ్ అండి. నేను పక్కనే ఉంటా. ఆహ్, చాలా మంచివాళ్ళు పాపం వాళ్ళు.
ఓకే.
ఆహ్, ఒకటే ఫ్యామిలీ నుంచి ఎయిటీన్ మెంబర్స్ చనిపోయారు. చాలా షాకింగ్ అది మాకు కూడా. అసలు ఫస్ట్ టైం వింటే అసలు అర్థం కాలే. కానీ వాళ్ళకి సాయం చ- అంటే ఎవరు సాయం చేస్తలేరు. వాళ్ళు ఎంతమంది మిగిలిన వాళ్ళు వెళ్ళి కలిసి చూసి వస్తారంటే అది వీళ్ళు వాళ్ళ పైన వేస్తారు, వాళ్ళు వీళ్ళ పైన వేస్తారు. అదే మా రిక్వెస్ట్. వాళ్ళు ఆ, ఎ- ఎవరెవరు ఇక్కడ నుంచి వెళ్ళడానికి చూస్తారు. వాళ్ళు డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, వాళ్ళు ఇస్తా అంటారు డబ్బులు, డబ్బులు ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు అది కొంతమంది దగ్గర పాస్పోర్ట్ లేదు కదా, దానివల్ల కొంచెం టైం అవుతుంది, కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. అదే కొంచెం ఎక్స్పీడ్ ఎక్స్పెడైట్ చేయండి అని చెప్తున్నాం, అంతే రిక్వెస్ట్.
ఇప్పుడు హైదరాబాద్లో ఉండే వాళ్ళే లేకపోతే అక్కడ సౌదీలో ఉండే వాళ్ళే వీళ్ళు?
లేలే, ఇక్కడ హైదరాబాద్లోనే ఉండేవాళ్ళు.
ఓకే.
ఆ, వెళ్తే ఇప్పుడు కలిసి వెళ్ళినాం, మాతోని కలిసి వెళ్ళారు, వెళ్తుర్రు అక్కడ సౌదీకి రిలీజియస్ ట్రిప్ కని ఆయన తీసుకొని వెళ్ళారు అంట.
ఓకే.
అక్కడ ఉమ్రా చేద్దామని తీసుకొని వెళ్ళిండు.
ఓకే.
ఆ బస్ యాక్సిడెంట్ అయిపోయింది.
ఓకే.
ఆ, అన్- దాని నుంచే ఎయిటీన్ మెంబర్స్ చనిపోయారు ఒకటేసారి. చాలా షాకింగ్ అది ఇన్ఫర్మేషన్. అంటే మాకైతే ఇంకా అది యాక్సెప్ట్ చేస్తలేరు ఎట్లా అయింది అని.
ఎట్లా ఉండేవాళ్ళన్న మీతోని?
చాలా చాలా మంచివాళ్ళు, చాలా మంచివాళ్ళు. అసలు ఎవరికి ఏమనేవాళ్ళు, ఎవరికైనా ఏమైనా హెల్ప్ కావాలంటే హెల్ప్ కూడా చేసేవాళ్ళు. అలాంటి ఫ్యామిలీతో ఇట్లా అయిపోయిందంటే అసలు అది ఇంకా షాకింగ్. అది అసలు టూ మచ్ ఇది. ఎందుకంటే చాలా మంచివాళ్ళు వాళ్ళు, ఎవరికి ఒక్క మాట కూడా అనలే.
ఇప్పుడు అమెరికాలో ఉన్న సిరాజ్ వాళ్ళకి పెద్ద కుమారుని పరిస్థితి ఎట్లా ఉందన్న?
ఆ, ఆయన చాలా డి- అదే ఆయన డిప్రెషన్లో ఉన్నాడన్న. నేను విన్నా అక్క అమెరికా నుంచి డైరెక్ట్ అన్న సౌదీకి వెళ్ళిండని. ఆ, ఇప్పుడు అక్కడే ఉన్నాడంట సౌదీ ఫ్యామిలీ దగ్గర అని నాకు ఇట్లా తెలిసింది అది ఇన్ఫర్మేషన్.
ఓకే.
అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ వస్తాడేమో.
ఓకే.
అది చాలా చాలా దారుణంగా ఇప్పుడు.
పరిస్థితి అయితే ఆయనది కూడా దారుణంగా ఉంది. ఇక్కడ ఉన్న నజీరుద్దీన్ ఆయన పరిస్థితి ఎట్లా ఉందన్న?
అసలు అందరు అదే అన్న, మేము మొత్తం షాక్లో ఉన్నాం, వాళ్ళైతే మొత్తం డిప్రెషన్లో వెళ్ళిపోయారు.
ఇప్పుడు ఆయన ఒక్కడే ఉన్నానా? నజీరుద్దీన్ ఒక్కడే ఉండే ఆ ఫ్యామిలీలో ఆ సిరాజు నజీరుద్దీన్ ఇద్దరేనా?
అంతే అన్న ఇప్పుడు.
మొత్తం ఫ్యామిలీ మొత్తం అది అయిపోయింది. ఇంకా రిలేటివ్స్ ఉన్నారు కానీ దూరం దూరం ఉన్న వాళ్ళు, మెయిన్ ఫ్యామిలీ వాళ్ళైతే అందరు వెళ్ళిపోయారు. ఒకటేసారి మొత్తం ఫ్యామిలీ చనిపోయారు అలా.
ఎప్పుడు ప్రపంచంలోనే కాదు, మానవత్వానికి చెప్పుకోలేని లోటు.
హ్మ్.
ఎందుకంటే ఒకే కుటుంబానికి చెందిన పద్దెనిమిది మంది కోల్పోవడం అంటే అలా నాలుగు తరాలు, అలా నాలుగు తరాలు లేరు ఇప్పుడు.
హ్మ్.
చిన్న పిల్లలు two years, three years, five years, seven years అలాంటి చిన్న పిల్లలే పది మంది ఉన్నారు.
హ్మ్. హ్మ్.
అలాంటి కుటుంబం పోయినందుకు చాలా దిగ్భ్రాంతి చెందుతూ ఒక బాధాకర విషయంలో ఈరోజు మొత్తం తెలంగాణ తెలంగాణ వ్యాప్తం మొత్తం ప్రజలు కుల మతం లేకుండా అందరూ చూశారు.
హ్మ్. హ్మ్.
మొన్ననే ఒక ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు, చాలా బాధాకర విషయం అని.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ముస్లింలు పవిత్రం భావించే హజ్, దాని తర్వాత ఉమ్రా, దానికి ప్రతి ముస్లిం పుట్టినప్పటి నుంచి చావు దాకా కోరుకునేది ఒకటే, ఒక్కసారన్న హజ్ అన్న చేయాలి, ఉమ్రా అన్న చేయాలని.
హ్మ్. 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 ఓకే.
ఉమ్రా చేయాలనే పవిత్ర ఉద్దేశంతో బయలుదేరి అక్కడ మక్కకి వెళ్ళి మదీనాకు వెళ్ళే దారిలో బస్సుని అర్ధరాత్రి టైంలో ఒక డీజిల్ ట్యాంకర్ గుద్ది అక్కడ వాళ్ళ మృతి చెందడం బాధాకర విషయం.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కుటుంబానికి సానుభూతి చెప్తందుకు ఈరోజు వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు రావడం జరిగింది.
హ్మ్.
అలాగే kcr గారు గిట వాళ్ళ కుటుంబానికి మనం అందరం అండగా ఉండాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేమందరం వాళ్ళ కుటుంబానికి మనమందరం కుటుంబానికి అండగా ఉండి వాళ్ళకి ఎలాగైతే ఒకళ్ళు మిగిలారు ఇక్కడనే ఉండే హైదరాబాద్లో వాళ్ళ అన్న అతను ఉన్నారు ఇక్కడనే, అతని భార్య గిట పోయింది, అక్కడ పిల్లలు వెళ్ళిపోయారు, అందరు చనిపోయారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి పరిస్థితి మళ్ళీ రావద్దని, ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు కాలే ఇలాంటి దుర్ఘటన, అది దేవునికే తెలుసు ఎందుకు ఈ దుర్ఘటన జరిగిందో.
హ్మ్.
మన వాళ్ళ ఆత్మకు శాంతి కావాలనేది మనం అందరం ప్రార్థన చేస్తూ రేపు శుక్రవారం రోజు అందరు మసీదులో కుల మతాలుగా భేదం లేకుండా అందరూ వచ్చి దువా చేయడం జరుగుతుంది.
హ్మ్.
అందరూ పాల్గొనాలని మేము చెప్తున్నాం. అలా కుటుంబానికి మనం అందరం అండగా ఉంటామని చెప్తున్నాం.
అంటే అంత్యక్రియలు అక్కడే జరుగుతాయన్నా? లేకపోతే ఎట్లా ఉంది పరిస్థితి? అంటే అంత్యక్రియలు అక్కడ జరిగే అవకాశం ఉందా? ఇక్కడ తీసుకొచ్చుకొని జరిపే అవకాశం?
అంత్యక్రియలు రేపు అక్కడనే జరుగుతున్నాయి, హండ్రెడ్ పర్సెంట్ అక్కడే.
ఓకే.
ఎందుకంటే అది ఇక్కడ కాలిపోయారు కదా, అది తేవడానికి కష్టాలు అవుతాయి కాబట్టి అక్కడ గవర్నమెంట్ తోటి పర్మిషన్ తీసుకుని అక్కడ గవర్నమెంటే వాళ్ళు మొత్తం సహకారం చేస్తూ మన ఇక్కడ ఉన్న ఎంబసీ వాళ్ళతోటి మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి పెట్టి వాళ్ళ కుటుంబాలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి ఆదుకోవాలని మేము చెప్పడం జరుగుతుంది.
హ్మ్.
ఎందుకంటే ఇది ఒక ప్రాణాలు పోతే మళ్ళీ ఎన్ని కోట్లు విలువలు ఇచ్చినా మన రాదు.
అవును.
కాబట్టి మనం అందరం వాళ్ళకు మద్దతుగా ఉండి అంద అక్కడనే శుక్రవారం రోజు జరుగుతుందని మేమందరం ఊహిస్తున్నాము. అక్కడ ప్రభుత్వం ఎప్పుడు ఏర్పాట్లు చేస్తుందో అధికారంగా అక్కడ ప్రభుత్వం అంతిమక్రియలు చేస్తారు.
నలభై ఐదు మంది మొత్తంగా అక్కడ బస్సు ప్రమాదానికి గురైనటువంటి పరిస్థితి చూసినాం కదా!
అవును,
అందులో ఈ కుటుంబానికి చెందిన వాళ్ళు ఎంతమంది మొత్తం టోటల్‌గా?
ఈ కుటుంబానికి చెందిన వాళ్ళే వారసగూడలో ఈ కుటుంబానికి చెందిన పద్దెనిమిది మంది, వేరే వాళ్ళు గిట నలుగురు, ఒక ఐదుగురు, ఇలా వేరు వేరుగా నలభై ఐదు మంది చనిపోవడం జరిగింది మొత్తం మీద.
పద్దెనిమిది మంది. హ్మ్. మొత్తం మీద ఈ కుటుంబం. ఇప్పుడు ఇక్కడ లోపట మిగిలిన అతను అన్న ఓకే, మిగతా వాళ్ళందరూ అటే వెళ్ళిపోయారు.
వాళ్ళ అన్న అంతే వెళ్ళిపోయినా. అంటే వీళ్ళ ఒక బాబు ఉన్నాడు, అక్కడ అమెరికాలో ఉంటాడు.
ఎప్పుడు వెళ్ళిరన్న వీళ్ళు అక్కడ వెళ్ళింది ఎప్పుడు?
అంటే వన్ వీక్ అయిపోయింది, వన్ వీక్లో వన్ వీక్ టెన్ డేస్ లోపే లేరు.
ఆ!
అది ఒక టూర్ ఉంటుంది, fifteen days ten days twenty days tour ఉంటుంది.
ఆహా! ఓకే.
అదంతా ముగించుకొని వస్తారు.
హ్మ్.
అక్కడ చేసుకొని వాళ్ళు అక్కడ బయలుదేరుతున్న సమయంలో ఏంది రాత్రిపూట ఇది మదీనా, మక్కా నుంచి మదీనాకు బయలుదేరుతున్నాం.
వీళ్ళు మక్కా నుంచి వెళ్ళి బయలుదేరుతారు.
నైట్ జర్నీ కాబట్టి అది బస్సు డ్ర మక్కలే చేసుకున్నారు, అక్కడ అక్కడ అయిపోయింది.
హ్మ్. అంటే మక్కాలో ఆల్రెడీ వీళ్ళు చేసుకున్నారు అక్కడ. చేసుకున్నారు. అక్కడి నుంచి వెళ్ళి వెళ్ళిపోతున్నారు.
మ వెళ్ళిపోతున్నాం మదీనాకు.
ఆ మధ్యలో జరిగింది.
మధ్యలో జరిగింది యాక్సిడెంట్ జరిగింది.
అంటే ఎట్లా అన్న ఇప్పుడు ktr గారు వచ్చారు, మీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన తలసాని శ్రీనివాస్ యాదవ్ వచ్చిండు, ఆహ్, పల్లా రాజేశ్వర రెడ్డి.
అవును, ktr గారు అయితే ఎలాగైతే జరిగిందో ఆ ఇన్స్టిట్యూట్ జరగగానే వెంబడే స్పందించి వారికి మా మా కార్యకర్తలు కానీ మా నాయకులకు కానీ మహమూద్ అలీ హోమ్ మినిస్టర్ మహమూద్ అలీ గారు సూచన ఇచ్చారు. ఇమ్మీడియట్లీ వాళ్ళ కుటుంబానికి అండ నిలవండి, కావాలంటే అక్కడికి ఇటు వెళ్ళి సౌదీకి వెళ్ళి మన పార్టీ తరఫు నుంచి ఏ సహాయం కావాలన్నా చేస్తున్నారు. అక్కడ మసీవుల్లా ఖాన్ వర్క్ మాజీ వక్ఫ్ బోర్డు చైర్మన్, అలాగే ఆజం అలీ ఖాన్ సీనియర్ నాయకుడు అక్కడ వెళ్ళి అందరు వాళ్ళ కుటుంబాలతో ఉండి అన్నీ వాళ్ళకు అందుబాటులో ఉండి వాళ్ళకు అండగా నిలుస్తున్నాం. కాబట్టి బీఆర్ఎస్ పార్టీకి మా కేసీఆర్ గారికి ktr గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అక్కడ కుటుంబ వీళ్ళ కుటుంబానికి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉన్నారా అన్న?
ఆ రిలేషన్ ఇక్కడ నుంచి వెళ్ళారు, ఇక్కడ నుంచి వెళ్ళారు.
ఓకే.
ఎవరు వెళ్తే ఉన్నారో బ్లడ్ రిలేషన్ ఉన్నారో వాళ్ళు అక్కడ వెళ్ళారు.
హ్మ్. ఓకే.
అంతే ఎందుకంటే కాలిపోయారు కాబట్టి వాళ్ళది బ్లడ్ తోటే మనం శాంపుల్గా తీసుకొని గుర్తుపట్టు ఈ డిఎన్ఏ టెస్టులతో తెలుస్తుంది కాబట్టి కొందరు అక్కడికి వెళ్ళారు.
హ్మ్. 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 డీఎన్ఏ టెస్ట్‌లతోని ఇప్పుడు తెలుస్తది. ఇప్పుడు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తారన్న?
ప్రభుత్వం నష్టపరిహారం ఐదు లక్షలు అంటారు కానీ ఐదు లక్షలు ఇచ్చి కాదు, మనం కోట్లు ఇచ్చినా సరిపోదు.
హ్మ్.
ఇప్పుడు కుటుంబాలు నాలుగు తరాలు వెళ్ళిపోయింది కాబట్టి వాళ్ళు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఆదుకోవాలని మంచి ఎన్ని కోట్లు ఇచ్చినా తక్కువనే, మళ్ళీ రారు.
హ్మ్. హ్మ్.
ఆ వన్ ఇయర్ పాప, రెండు సంవత్సరాల బాబు మళ్ళీ రారు కదా, వాళ్ళ జీవితాలు పోయినాయి, అన్నీ పోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
సరే ఆ దేవునికి ఇష్టం ఏముందో అక్కడ పోయి పవిత్రం దేవుడు చనిపోవడం గిట వాళ్ళకి కుటుంబాలు అంటారు దేవుడు తీసుకుని అక్కడ కాబట్టి మాకు ఏం చేయలేము కాబట్టి బాధపడుతున్నారు. కాబట్టి ప్రభుత్వానికి నష్టపరిహారం అనేది కాకుండా వాళ్ళకి ఏదో బీమా రూపంగానో ఏదో మంచి పెద్ద ఎత్తున ఇవ్వాలని ఒక యాభై లక్షలు ఒక్కొక్కరు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.